జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం పారాయణ చేస్తున్నాము. సప్తమ స్కందంలో ఉన్నాము. ప్రహ్లా ప్రహ్లాదుని చరిత్ర చూస్తున్నాము. ఆ ప్రహ్లాదుని యొక్క గురువులు ఈరోజు హిరణ్యకశిపుని దగ్గరికి వచ్చి ప్రహ్లాదుని యొక్క విద్యా కౌశలాన్ని పరిశీలిద్దామని వస్తారు. చాలా అద్భుతమైన ఘట్టము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. గురువు హిరణ్యకశిపుని చూసి, రాక్షస వంశాధిపతి, నీ కుమారుని విద్యా కౌశలాన్ని పరిశీలించు. శత్రుపక్షం వారి విషయాలు మాన్పి నీతిశాస్త్ర విషయాలలో పరిపూర్ణంగా తీర్చిదిద్దామని అన్నాడు. అలా చెప్పిన శుక్రాచార్యుని కొడుకు మాటలు విని రాక్షసరాజు తనకు సాష్టాంగ నమస్కారం చేసిన కొడుకును దీవించి చేతులు చాచి వడిగా దగ్గరకు తీసుకుని గట్టిగా కౌలించుకుని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని తల నిమిరి గడ్డము పునికి చెక్కిలి ముద్దు పెట్టి శిరస్సును ఆఘ్రాణించి అతిశయించిన ప్రేమతో ఆనంద బాష్పధారలతో బాలుని ముఖము తడుపుతూ నెమ్మదిగా ప్రేమపూర్వకమైన మాటలతో ఈ విధంగా పలికాడు. చిత్రంగా ఇంతకాలం గడిచిపోయింది. పరిశీలించి తెలుసుకునదగిన విషయాలు ఏవేవి గురువులు చెప్పారు, ఏ విధంగా చదివించారు? నీ చదువు సామర్థ్యాన్ని తెలుసుకొన కోరుతున్నాను. నీవు నేర్చిన శాస్త్ర విషయాలలోని ఒక పద్యాన్ని చెప్పి అర్థ తాత్పర్యాలను వివరించు. నాయనా, నీతో పాటు నీతిశాస్త్ర పాఠాలు చదివిన రాక్షస బాలురు నిన్ను మెచ్చుకోవటం లేదు. వారు గురువులు చెప్పినవన్నీ చదివి అనుభవంలోకి తెచ్చుకున్నారు. గ్రంథ సారాన్ని గ్రహించి నేర్పరులై సమర్థంగా అన్నీ చెప్పగలుగుతున్నారు. నీవు ఎప్పుడూ పండితుడు అవుతావు అని ఎంతో ఆశతో ఉన్నాను. నన్ను కన్న తండ్రి, నీ గొప్ప ప్రతిభను ప్రదర్శించవయ్యా అన్న తండ్రితో ప్రియపుత్రుడైన ప్రహ్లాదుడు ఈ విధంగా పలికాడు. చదివించిరు నను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు నే చదివినవి గలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. తండ్రి, ధర్మశాస్త్రాలు అర్థశాస్త్రాలు ముఖ్యమైనవి అనేకం గురువులు నన్ను చదివించారు. చదువులలోని రహస్యార్థమంతా గ్రహించాను. సాత్విక లక్షణం గలవారికి మాత్రమే బోధపడే విధంగా చదువులోని మర్మం ప్రహ్లాదుడు గ్రహించగలిగాడు. అదే బ్రహ్మజ్ఞానము. గురువులే శాస్త్ర అర్థాలు చెప్పినా ప్రహ్లాదునికి బోధపడే అర్థం విష్ణుతత్వం. రాక్షస శ్రేష్ఠ, తనువుతో మనస్సుతో వాక్కుతో భగవంతుని తోడి చెలిమిని సైక్యము, భగవంతుని గూర్చి వినడాన్ని శ్రవణము, భగవంతుని యొక్క సేవ భావాన్ని దాస్యము, భగవంతునికి వందనాన్ని వందనము, భగవంతుని పూజించడాన్ని అర్చనము, భగవంతుని పరిచర్యను సేవనము, భగవంతుని గూర్చినదైన ఆత్మజ్ఞానాన్ని ఆత్మనివేదనము, భగవన్నామ రూప సంకీర్తనను కీర్తనము, భగవంతుణ్ణి ధ్యానించటమనే చింతనము, ఈ తొమ్మిది విధాల భక్తి మార్గాలతో విశ్వరూపుడైన శ్రీహరిని నమ్మి సాధు స్వభావంతో ఉండటం క్షేమకరమని తలుస్తాను. హరిభక్తి లేని వారి వ్యర్థమైన జీవితము సంసారము అంధునికి చంద్రోదయం వంటిది, చెవిటివానికి శంఖధ్వని వంటిది, మూగవాడు మంచి గ్రంథాలు బోధించటం వంటిది, నపుంసకుడు మగువ పొందు కోరినట్లు, చేసిన మేలు మరచిన వారి బంధుత్వం వలె, బూడిదలో పోసిన హోమద్రవ్యాల వలె, పిసినిగొట్టు వాని సంపద వలె, పందికి సువాసన వలె నిరర్థకమైనవి. కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జివ్వ జివ్వ, సురరక్షకుని చూచు చూడ్కులు చూడ్కులు, శేషశాయికి మ్రొక్కు శిరము శిరము, విష్ణు నాకరించు విష్ణు నాకర్ణించు వీనులు వీనులు, మధువైరి దవిలిన మనము మనము, భగవంతు వలగొను పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్ర అస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీదవు చెప్పేడి గురుడు గురుడు, తండ్రి హరి చేరుమని ఏడి తండ్రి తండ్రి, పద్మనేత్రుని పూజించేవే చేతులు, లక్ష్మీపతిని వర్ణించేదే నాలుక, దేవతల రక్షకుణ్ణి చూసేవే చూపులు, పన్నగ తల్పునికి మృక్కేటిదే శిరము, విష్ణు సంబంధమైన కథలు వినునవే చెవులు, మధుసూదన్ని తలచే మనస్సే మనస్సు, భగవంతునికి ప్రదక్షిణాలు చేసేవే పాదములు, పురుషోత్తముడైన హరియందు ప్రసరించేదే బుద్ధి, దేవతలకు దేవుడైన వానిని తలచినదే దినము, చక్రధారిని గూర్చి తెలియజేసేదే చదువు, భూమీశుడైన విష్ణువుని గూర్చి బోధించేవాడే గురువు, హరిని పొందుమని చెప్పేవాడే తండ్రి. ఏ విద్య నేర్చావు, గురువు గురువులేమి బోధించారు, ఏ శాస్త్రం చదివావు అని తండ్రి అడిగినప్పుడు శ్రీహరిని పూజించని చేతులు, స్తుతించని నాలుక, ధ్యానించని మనస్సు, విష్ణు దర్శనం నోచుకొని చూపులు, ఆ దేవదేవునికి మొక్కని శిరస్సు, భగవంతుని లీలా వినోదాలను వినని వీణులు, విష్ణుని యందు కలగని బుద్ధి నిరర్థకాలని, వాటి భగవద్భావనే వాటి పరమార్థమని, వాటి భగవద్భావనే వాటి పరమార్థమని, ఆ స్వామిని తలంచని క్షణాలు దినాలు లెక్కించదగ్గవి కావని, భగవంతుణ్ణి నిరూపించని చదువుకు అర్థమే లేదని, అటువంటి భగవత్ సాక్షాత్కారం కలిగించే భక్తి మార్గాన్ని బోధించని గురువు గురువు కాడని, చివరకు జన్మనిచ్చినంత మాత్రాన తండ్రి కార కాడని, ఆ జగజ్జనకుని తెలుసుకోమ్మని ప్రబోధించని తండ్రి తండ్రే కాడని చెప్పకనే చెప్పాడు ప్రహ్లాదుడు. చదువుల మర్మం తెలిసినవాడు కనుక ఉపాధి శరీరానికున్న ప్రయోజనము, జన్మనిచ్చిన తండ్రికి ఉండవలసిన అర్హత ఏమిటో వివరించాడు.
కంజాక్షునకు కాని కాయంబు కాయమే, పవన గుంపిత చర్మ బస్త్రిగాక వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే, ఢమ ఢమ ధ్వనితోడి డక్కగాక హరిపూజనము లేని అస్తంబు అస్తమే, తరుశాఖ నిర్మిత దర్విగాక కమలేశు చూడని కన్నులు కన్నులే, తనుకుడ్యజాల రంధ్రములుగాక చక్రి చింతలేని జన్మంబు జన్మమే, తరల సలిల బుద్బుదంబుగాక విష్ణు భక్తి లేని విబుదుండు విబుదుడే, పాదయుగముతోడి పశువుగాక. కమలనేత్రునికి ఉపయోగపడిన శరీరము గాలితో నిండిన చర్మపు కొలిమితిత్తి వంటిది. వైకుంఠవాసుని పొగడని నోరు ఢమఢమ ధ్వని చేసే డక్క వంటిది. శ్రీహరిని పూజించని చేయు చెట్టు కొమ్మతో చేసిన తెడ్డు వంటిది. లక్ష్మీపతిని చూడని కన్నులు శరీరమనే గోడకు గల గవాక్ష రంధ్రాల వంటివి. చక్రధారిని గూర్చి చింతించని జన్మము కదలాడి నీటి బుడగ వంటిది. విష్ణుభక్తి లేనివాడు విద్వాంసుడైన రెండు పాదాలు కలిగిన పశువు వంటివాడు. విష్ణుభక్తి ప్రభావాన్ని ప్రహ్లాదుడు హిరణ్యకశిపునికి వర్ణించి చెప్పాడు. మానవుని సర్వాంగాలు భగవన్ నిమిత్తంగానే ఉపకరించాలి. లేనినాడు ఆ జన్మ వ్యర్థము. దానవనాథ, విష్ణు దాసత్వమనే ఓరుగాలి లేకపోతే సంసార మేఘముల సమూహము చెదరగలదా? విష్ణువును సేవించడమనే అమృత వృష్టి లేకుంటే ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికములనే తాపత్రయ భయంకర దావాగ్నులు చల్లారుతాయా? విష్ణుని అందలి జ్ఞానమనే బడవాగ్ని లేనప్పుడు అంతటా నిండిన పాప సముద్ర సమూహాలు ఎండిపోగలవా? పద్మనేత్రుని స్తుతులనే సూర్యకాంతులు లేకుండినట్లయితే గొప్ప ఆపదలనే దట్టమైన చీకట్లు తొలగిపోతాయా? ముక్తి సాధనకు ప్రధానమైన విష్ణుని యొక్క స్మరణమనే అంజనం లేకుండా సాటిలేని జన్మరాహిత్యమనే నిర్మలమైన మోక్షనిధి కానవస్తుందా? బ్రహ్మదేవునికైనా సాధ్యం కాదు అని ఈ విధంగా భయము కాని మరపు కాని తెలియక లెక్క చేయక పలికే కొడుకు మాటలు చెవులకు కఠినంగా తోచగా, కనతలు అదురుతూ ఉండగా పెదవులు కొరుకుతూ అదరి పాటుతో గురుపుత్రుణ్ణి చూసి, విరోధి కథలా నీవు నేర్పించినది అని హిరణ్యకశిపుడు ఈ విధంగా పలికాడు. సమర్థమైన నీతి శాస్త్రాలలో పాండిత్యం గలవానిగా చేస్తామని బాలుణ్ణి తీసుకుపోయి పనికిరాని శత్రు సంబంధమైన దుర్విషయాలను కపటత్వంతో బోధించావు. భృగువంశ శ్రేష్ఠ బ్రాహ్మణుడవని నమ్మాను. అయ్యయ్యో, బ్రాహ్మణాకృతి ధరించిన వాడివే కాని నీవు నిజంగా బ్రాహ్మణుడివా? ఓ బ్రాహ్మణుడా, ధర్మం తప్పి ప్రవర్తించేవారు, చెడు తలపు గలవారు అయిన జనులు పాపాలు వారి ఆయువు పట్టులలో వ్యాధి రూపంగా పీడిస్తాయి.
హిరణ్యకశిపుని ఆగ్రహం మొదట గురుపుత్రులపై ప్రసరించింది. పుత్రుడు చిన్నవాడు కనుక విష్ణుభక్తి అతనికి సహజ లక్షణమని భావించడం లేదు. గురువులే వక్రమార్గం పట్టించారేమో అని సందేహం కలిగింది. గురుపుత్రులు కనుక హింసా మార్గం అనుసరించక నిందారోపణలు చేస్తున్నాడు. అప్పుడు తర్వాత మరి దీనికి సమాధానంగా పురోహితుడు ఏమంటాడో తర్వాతి భాగంలో చూద్దాము. చాలా అద్భుతమైన దివ్యమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్స. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.